namaste. మీరు ఎప్పుడైనా చిరంజీవుల గురించి విన్నారా? వీరు ఇప్పటికీ మన మధ్య ఉన్నారని చెబితే నమ్మగలరా? శాస్త్రం, పురాణాలలో ఈ రహస్యాన్ని గమనిద్దాం. హిందూ గ్రంథాలలో దేవతల ఆశీర్వాదంతో అమరత్వాన్ని పొందిన ఏడుగురు చిరంజీవుల గురించి చెప్పబడింది. వారు: 1 అశ్వత్థామ శాపబద్ధుడై శాశ్వతంగా భూమిపై సంచరిస్తున్నాడు. అరణ్యాలలో ఇప్పటికీ కనిపిస్తాడని అంటారు. 2 బలి చక్రవర్తి మహాబలి అసురరాజు భవిష్యత్తులో తిరిగి రాబోతున్నాడు. 3వ మహర్షి మహాభారతాన్ని రాసిన ఋషి తరతరాలుగా మానవాళికి మార్గదర్శకుడు. 4 హనుమంతుడు రాముడి భక్తుడు, భక్తుల సచ్చింతనతో ఇప్పటికీ ప్రత్యక్షమవుతాడని నమ్మకం. 5 విభీషణుడు రావణుని తమ్ముడు, ధర్మాన్ని కాపాడుతున్నాడు. 6 కృపాచార్యుడు సమర విద్యలో నిపుణుడు, జ్ఞానం కాపాడటానికి ఇంకా ఉన్నాడని అంటారు. 7 పరశురాముడు యుగ యుగాలుగా ధర్మస్థాపన కోసం సంచరించే యోధ ఋషి. అయితే చిరంజీవుల రహస్యం ఏమిటి? శాస్త్రపరంగా చూస్తే కొన్ని జీవజాతులు ఏళ్ల తరబడి జీవిస్తాయి. మన పురాణాలు కూడా దీన్ని తెలియజేస్తున్నాయా? మీ అభిప్రాయాలు ఏమిటి? చిరంజీవులను ఎవరికైనా దర్శనమిచ్చారని మీరు విన్నారా? కామెంట్ చేయండి. తదుపరి రీల్ కోసం మాతో ఉండండి.